Hello everyone, welcome to saimanus channel. ఈరోజు నేను ఈ వీడియోలో సింపుల్గా dondakaya fry ఎలా చేయాలి అనేది చూపిస్తున్నానండి. పచ్చి కొబ్బరి అండ్ పచ్చిమిర్చి తోటి dondakaya fry ఎలా సింపుల్గా చేయాలి అనేది ఇప్పుడు ప్రిపరేషన్లో చూసేద్దాము. ఫస్ట్ అయితే దొండకాయ ముక్కల్ని అలా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఇవైతే కారం లేవండి, ఒక 10 పచ్చిమిర్చి తీసుకున్నాను. అండ్ అలాగే పచ్చి కొబ్బరి అండి, చూడండి ఆ మాత్రం తీసుకున్నాను నేను, వీడియోలో చూస్తున్నారు కదా. ఇక్కడ నేను హాఫ్ కేజీ దొండకాయలు తీసుకోవడం జరిగింది, 500 గ్రామ్స్ అన్నమాట. ఇప్పుడు మిక్సీ జార్లో కట్ చేసి పెట్టిన కొబ్బరి అండ్ అలాగే పచ్చిమిర్చి వేసేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేయాలండి, సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. ఇక్కడ మనము కల్లుప్పు వాడడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి, ఎక్కువగా టేస్ట్ని ఇస్తుంది. ఈ విధంగా పేస్ట్ వచ్చేలాగా మనం గ్రైండ్ చేసుకోవాలండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ పోసేసుకోవాలండి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మినుములు అంటే పోపు గింజలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి మనం. పసుపు వేసేసిన తర్వాత కలిపేసుకోవాలండి. ఇలా దొండకాయల్ని కట్ చేసేటప్పుడు చిన్న చిన్నగా కట్ చేయడం వల్ల తొందరగా అవి ఫ్రై అయిపోతాయండి, తొందరగా ఉడికి మంచిగా ఫ్రై అవుతాయి. కర్రీ కానీ ఫ్రై కానీ ప్రిపేర్ చేసేటప్పుడు ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల తొందరగా ఉడికిపోతాయి. ఇలా కలుపుతూ మధ్య మధ్యలో మూత పెడుతూ తీస్తూ కలుపుకోవాలండి. ఇప్పుడు పచ్చి కొబ్బరి వేసేసుకోవాలి. పచ్చి కొబ్బరి అండ్ మిర్చితో గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది వేసుకొని కలిపేసుకోవాలండి. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే విధంగా చేసి చూపిస్తున్నానండి, ఎవరైనా చేసుకోవచ్చండి. ఇలా పేస్ట్ అంతా మొత్తం పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఉండాలండి. కలిపిన తర్వాత మళ్ళీ మూత పెడుతూ తీస్తూ మంచిగా అది మగ్గే వరకు కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా సరే మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, ఎంతో రుచికరంగా ఉంటుందండి. ఎందుకంటే ఆ దొండకాయలు పచ్చి కొబ్బరి పచ్చిమిర్చి ఫ్లేవర్తో తింటుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ తినేటప్పుడు కూడా పంటి కింద పడ్డప్పుడు చాలా ఎమ్మీ ఎమ్మీగా టేస్టీగా ఉంటుందండి. అందుకనే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూపిద్దాం మీకు అని చెప్పేసి నేను వీడియో చేయడం జరిగింది. చూడండి, ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఆ విధంగా ఫ్రై అవ్వాలండి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తెలుసు కదా ఏం చేయాలి అనేది, లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ రావాలంటే ఆల్ బటన్ నొక్కడం మర్చిపోవద్దండి. ఆల్ బటన్ నొక్కేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను చేసే ప్రయత్నం చేస్తానండి. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్కి ధన్యవాదాలండి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలండి, గ్రీన్ చిల్లీస్ వాడినప్పుడు లేదా పచ్చిమిర్చి వాడినప్పుడు చిన్నపిల్లలు కనుక ఇంట్లో ఉంటే ఘాటు తినలేరండి. వాటిని చూసుకొని ఘాటుకు తగ్గట్టు వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే అసలు కారం లేనివి వేశాను. సాల్ట్ కూడా మనకు కల్లుప్పు లేకపోతే మెత్తటి సాల్ట్ ఉంటుంది కదండి, అవి కూడా వేసుకోవచ్చండి. ఎలా అయినా మన ఇష్టం అండి, మన ఇల్లు కాబట్టి మనకు నచ్చిన విధంగా ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. సో ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తానండి ఎలా వచ్చింది ఫ్రై అనేది, టేస్ట్ కూడా ఎలా ఉంది అనేది చెప్తాను నేను. ఇక్కడ పచ్చి కొబ్బరే కాకుండా ఎండు కొబ్బరి కూడా వేసుకొని చేసుకోవచ్చండి, అది కూడా బాగుంటుంది టేస్ట్. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలి అనేది చెప్పండి. స్వీట్స్ కానీ ఏవైనా, ఎప్పుడు కర్రీసే కాకుండా స్వీట్స్ ఏమైనా చేయమంటారా, అలాంటివి కూడా నేను చేసి పెడతాను. కామెంట్ సెక్షన్లో మీకు ఎలాంటి రెసిపీ కావాలి అనేది చెప్పండి. అంతా బాగానే ఉంది కానీ వీడియో చూసిన తర్వాత లైక్ ఇస్తలేరండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే నాకు మీరు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారండి. చూడండి ఎలా ఉందో, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. సో మీరు కూడా ఈ విధంగా చేసుకోండి, ఇంట్లోనే ఈజీగా బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చండి. అంత ఈజీగా చూపించాను, మీరు కూడా చేసుకొని తినండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉందండి. సో ఇదండి మరి ఈరోజు మన వీడియో అయితే. మరి ఉంటానండి, బై అండి. Thanks for watching.